సత్యనాపురమా? ఎక్కడ ఉంటున్నావు?
సుబ్బాడు, సుబ్బాడు వాళ్ళ దాయ, వాళ్ళ మామ.
4000 రూపాయలు చూడు, ఎంచుకో. ఎన్ని రోజులు అయింది మీకు పెన్షన్ పెట్టి, పెన్షన్ కోసం అర్జీ పెట్టి? ఇప్పుడు ఎన్ని రోజులు అయింది మీ ఆయన చనిపోయి? 2 నెలలు. ఇంతకుముందు చాలా సమయం పడుతుంది అది. ఇప్పుడు మరుసటి నెలలోనే పెన్షన్ ఇవ్వాలంటున్నారు కాబట్టి దాంట్లో సమస్య ఉంది. ఈ డబ్బు 4000 చూడు, ఎంచుకో.
ఆవలో తిరుగు, ఆవలో తిరుగు.
నెల రోజులకే పెన్షన్ ఇస్తానంట. 5,000 రూపాయలు తల్లి, ఎంచుకో. 4000 రూపాయలు పెన్షన్. ఎవరు ఇచ్చేది? చంద్రబాబు. పేపర్ కూడా తీసుకో. నెక్స్ట్ ఎవరన్నా? ఏ, ఏ, ఏ. పేపరు, ఇది డబ్బు. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు 6 నెలల కాలం జరిగిపోయింది. అయితే చాలా కాలం నుంచి అపరిష్కృతంగా ఉండబడిన పెన్షన్లు ఈరోజు మంజూరు చేసి ఇవ్వడం జరిగిపోయింది. ఆ 5,402 పెన్షన్లు ఈరోజు కొత్త పెన్షన్లు రాష్ట్ర ప్రభుత్వం మొత్తం మీద ఇవ్వడం జరుగుతుంది. గతంలో సుమారు 4-5 నెలల నుంచి పెండింగ్ ఉండబడిన పెన్షన్లు కూడా ఈరోజు అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. 50,000 పెండింగ్ 3-4 నెలల నుంచి 50,000 పెన్షన్లు పెండింగ్ ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వం మొత్తం మీద. ఆ పెన్షన్లు అన్నిటి కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా వితంతు భర్త చనిపోతే మరుసటి నెలలోనే పెన్షన్ ఇవ్వడం అనేది ఒక నిర్ణయం తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం. ఆ మేరకు కొంతమందికి 15 రోజులకే పెన్షన్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఈ నెల చనిపోతే మరుసటి నెలలో తప్పనిసరిగా పెన్షన్ ఇచ్చే కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం అది సిస్టమ్ అన్ని తప్పకుండా అమలు చేయమని చెప్పి ప్రభుత్వ ఆదేశాలు ఉన్నాయి. ఆదేశాల ప్రకారం ఈరోజు గతం ఎన్నికల్లో చెప్పిన దాని ప్రతి ఒక్క దాని ప్రకారము అన్ని పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. సంక్రాంతి తర్వాత ఇంకా రాష్ట్ర ప్రభుత్వం మరి కొత్త రేషన్ కార్డులకు, కొత్త పెన్షన్లకు, కొంత హౌసింగ్లో పేద ప్రజలకు ఇల్లు ఇచ్చేదానికోసము, ఇల్లు కట్టించేదానికోసము కొన్ని కొత్త సంవత్సరంలో నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటికీ రాష్ట్రంలో ఉండబడిన ఏ ఒక్క పెన్షన్ కూడా ఎవరికి రాలేదనకుండా అందరికీ ఇవ్వడం జరిగింది. కొంతమంది చాలా కాలం నుంచి అపరిచితంగా ఉండే పెన్షన్లు, 2 నెలలు, 3 నెలలు ఏదో కారణాల వల్ల తీసుకోలేకపోయిన పెన్షన్లు కూడా ఈ రోజు 50,000 పెన్షన్లు అటువంటివి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. భర్త చనిపోతే మరుసటి నెలలోనే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం ఇది ఎక్కడ ఏ రాష్ట్రంలో లేకుండా ఇది కొత్తగా ఈ రాష్ట్రంలో అమలు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి భవిష్యత్తులో ఏవైతే చెప్పినారో, ఈ రోజు మాట్లాడినారో, మన ఉగాది నుంచి బస్సు, ఉచిత బస్సు పెడతామన్నారు.
కాబట్టి సూపర్ 6లో అనేటన్ని ఒకటి రెండు మాత్రమే పెండింగ్ ఉన్నాయి, అన్ని నెరవేర్చడం జరుగుతుంది. కాబట్టి ఒక 2-3 నెలల్లో పూర్తి స్థాయిలో సూపర్ 6లో ఎన్నికల్లో చెప్పిన వాగ్దానాలు పూర్తి స్థాయిలో నెరవేర్చడం జరుగుతుంది. ఇంకా కొత్త కొత్త కొన్ని నిర్ణయాలు కూడా తీసుకొని అమలు చేయడం జరుగుతుంది. ఈ రాష్ట్రం నిరంతరము చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధినే కాంక్షిస్తూ ఉంటాడు. రాష్ట్రం భవిష్యత్తులో భారతదేశంలో అన్ని రాష్ట్రాల కంటే అగ్రగామి రాష్ట్రంగా ఉండాలని ఆయన తపనపడి కొత్త కొత్త ప్రాజెక్టులు తీసుకొని రావడం జరుగుతుంది. మరి ఇక్కడ నిన్ననే శ్రీకారం చుట్టడం జరిగింది. మన గోదావరి నుంచి బనకచర్ల వరకు ఒక కాలువను తీసుకొని వచ్చి, గోదావరి నీళ్ళని తీసుకొని వచ్చి బనకచర్లలో కలిపితే రాయలసీమ అంతా కూడా సస్యశ్యామలం అవుతుంది. అదే మాదిరిగా సర్కారు నెల్లూరు జిల్లాలో నిన్నట్టు కూడా దాని వలన పూర్తిగా ఈ రాష్ట్రంలో నీటిపారుదల అనేది దాదాపు 75-80% కంప్లీట్ అయ్యే పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుని ఇరిగేషన్ వైపు ముందుకు పోతా ఉంది. వ్యవసాయమే జీవనాధారంగా ఉండబడిన గ్రామీణ ప్రాంతాల్లో ఉండబడిన వారందరికీ కూడా ఈ నీటిపారుదల ఇస్తే భూములు సస్యశ్యామలైతే ఆర్థికంగా బలోపేతం చేస్తారని ఒక మంచి నిర్ణయంతో దగ్గర దగ్గర నదుల అనుసంధానం అనే ప్రక్రియను ముందుకు తీసుకొని పోయి ఈ రాష్ట్రంలో చేయడం జరుగుతుంది. కాబట్టి అతి త్వరలోనే ఆంధ్రప్రదేశ్ అన్ని రాష్ట్రాల కంటే అగ్రగామి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో చంద్రబాబు నాయకత్వంలో అగ్రగామిగా నిలవడం జరుగుతుంది.